సత్తా ఉంటే అవకాశాలకు కొదువలేదు. కష్టపడే స్వభావముంటే జీవితంలో విజయం ఒకసారి కాకుంటే ఒకసారైనా వరిస్తుంది. చర్లపల్లిలోని సాయిరాం ఇండస్ట్రీస్ సలహాదారు నర్రా జనార్దన్ రావు జీవితంలోనూ ఇదే జరిగింది. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఇంజనీర్ కావాలని ఆశించారు. కానీ సరైన ఆర్థిక స్థోమత లేక ఆశలు వదిలేసుకున్నారు. అనూహ్యంగా కొన్నేళ్లకు మళ్లీ అవకాశం రావడంతో సత్తా చాటారు. విజేతలకు ఉండే లక్షణం ఇదేనని చాటి చెప్పారు. నర్రా జనార్దన్ రావు స్వగ్రామం కృష్ణా జిల్లా గుడివాడ మండలం చౌటపల్లి. తల్లి వెంకట్రావమ్మ, తండ్రి కుటుంబరావు. వ్యవసాయదారుడైన ఆయన గ్రంథాలయ సంస్థలో లైబ్రేరియన్గా పనిచేసేవారు. ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని కష్టపడే స్వభావాన్ని అలవర్చుకున్న జనార్దన్ రావు పదో తరగతి వరకు స్వగ్రామంలో, ఇంటర్ గుడ్లవల్లేరులో చదివారు. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రిక్రూట్మెంట్కు హాజరై ఉద్యోగం సంపాదించారు. బెంగుళూరులో శిక్షణ అనంతరం బరోడాలో పనిచేశారు. ఎయిర్ ఫోర్స్లో వివిధ హోదాల్లో తొమ్మిదిన్నరేళ్లు పనిచేశారు. ఓవైపు ఉద్యోగం చేస్తూనే ఇంజనీరింగ్ చదివారు. యూపీఎస్సీ పరీక్షలు రాసి దేశవ్యాప్తంగా నలభై ఏడవ ర్యాంకు సాధించి సత్తా చాటారు. దీంతో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద ఆయనకు ఇండియన్ టెలికమ్యూనికేషన్ సర్వీస్లో ఉద్యోగం వచ్చింది. ఢిల్లీలో రెండేళ్లు ప్రొబేషన్ పూర్తి చేసుకున్న అనంతరం కేరళలో డివిజనల్ ఇంజనీర్గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. హైదరాబాద్, కరీంనగర్, బెంగుళూరుల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. ఆ తర్వాత బీఎస్ఎన్ఎల్లో ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్గా బాధ్యతలు చేపట్టి అదే పదవిలో రిటైర్ అయ్యారు. తెలంగాణ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్లో ఏడాది పాటు సలహాదారుగా సేవలందించారు. ఆ తర్వాత సమీప బంధువు వెంకటరత్నం స్థాపించిన సాయిరాం ఇండస్ట్రీస్లో సలహాదారుగా చేరారు. ఈ పరిశ్రమ ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ, తమిళనాడులో కూడా కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఫంక్షన్ హాళ్లు, బస్టాండ్లు, గోదాముల షెడ్లను నిర్మిస్తారు. పరిశ్రమల వల్లే సంపద సృష్టి, ఉద్యోగాల కల్పన జరుగుతుందని, అందుకే ఇలా పారిశ్రామిక రంగంలో పనిచేయాలని వచ్చినట్లు తెలిపారు. జీవితంలో ఈ స్థాయికి చేరుకుంటానని ఎప్పుడూ అనుకోలేదని, తాను సాధించిన పురోగతి పట్ల ఎంతో సంతోషంగా ఉన్నానని చెప్తున్నారు నర్రా జనార్దన్ రావు. తన ఈ సుదీర్ఘ ప్రయాణంలో భార్య పద్మావతి సహకారం మరువలేందని చెప్తున్న ఆయన తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.